శ్రీదేవి గారు నమస్తే అండి. మరి జూన్ 4వ తారీఖున 2024లో ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజుని ఈరోజు చంద్రబాబు నాయుడు మాయపు మాటలు చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలకు వెన్నుపోటు పొడిచాడని చెప్పి ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం జరుపుతున్నారు రాష్ట్రం అంతా కూడా. ఏంటి, ఎలా చూస్తారు అసలు?
రాష్ట్రం అంతా వెన్నుపోటుకి అవకాశం లేదండి. ఏదో ఒకటి నేను ఉండాను అని చెప్పి మనుగడ చూయించుకోవటం కోసం వెన్నుపోటు దినమని ఒకటి పెట్టాడు. కానీ ఫస్ట్ ఫస్ట్ అసలు వెన్నుపోటు దినానికి ఉదాహరణ ఏంటంటే, నీ తండ్రి చనిపోయి శవం కూడా ఇంటికి రాకసరికే, ఆ శవం రాకసరికే నేను ముఖ్యమంత్రి అవటానికి సంతకాలు సేకరిస్తున్నా అంటే దాన్ని వెన్నుపోటు అంటారు. మరి నీ తల్లి చెల్లి నువ్వు ఎప్పుడైతే జైల్లో ఉండావో ఆ జైలు ముందు పడిగాపులు పడి వాళ్ళ నిన్ను ఏ రకంగా అయితే బయటికి తీసుకురావాలని అహర్నిశలు శ్రమించారో, మరి ఇవాళ నీ తల్లి చెల్లిని ఎక్కడ పెట్టారో, ఏం చేస్తున్నారో, తల్లి చెల్లి మీద కూడా ఏ రకమైన రూమర్లు చేస్తున్నారో దాన్ని వెన్నుపోటు అంటారు. మళ్ళీ ప్లస్ ప్రజలకు ఇచ్చిన మద్యపాన నిషేధాన్ని పూర్తిగా అమలు చేసినాకనే మీ దగ్గరకు ఓట్లకు వస్తానని ఒక వాగ్దానం చేసావు. దాన్ని అమలు పరచకుండానే ఓట్లు అడిగావు. సిగ్గు లేకుండా నువ్వు అడిగినా కానీ సిగ్గు లేకుండా నీ ప్రజలు వేయలా. అందుకని చెప్పి వాళ్ళ దాన్ని వెన్నుపోటు అంటారు. మరి ఏ విధంగా అయితే నేను వస్తే మరి పెన్షన్ 3000 చేస్తాను, 2000 3000 చేస్తాను అని అంటే నువ్వు 3000 చేసేసరికి 2 నెలలు ఎలక్షన్ 2 నెలలు ఉందనంగా నువ్వు 3000 చేసావు, దాన్ని వెన్నుపోటు అంటారు. మరి ఏ రకంగా అయితే మరి ఉద్యోగస్తులకి ఏ రకమైన అన్యాయం చేసావా, లేకపోతే రైతులకి నేను మొత్తం 15-16 వేలు నేనే ఇస్తానని చెప్పి కేంద్రం ఇచ్చే వాటితో కలుపుకొని ఇచ్చావు, దాన్ని వెన్నుపోటు అంటారు. మరి ఆ జాబులు, మరి నేను 4 లక్షల జాబులు ఇస్తున్నానని, నేను రాగానే 4 లక్షల జాబులు ఇస్తానంటే నిజమే కానీ ఓ యువత ఉత్సాహంతో పరిగెత్తి పరిగెత్తి 2 చేతులతో బటన్ నొక్కి మరీ పాపం వేశారు నీకు. నువ్వు తీరా ఇచ్చిన ఉద్యోగాలు ఏంటంటే వాలంటీర్ ఉద్యోగాలు. తర్వాత తర్వాత వాలంటీర్ ఉద్యోగాలు, అది వాలంటీర్ ఉద్యోగం ఉద్యోగం కాదు, మీరు గౌరవ వేతనంగా 5,000 ఇస్తున్నాను, కాకపోతే మీరు చేయాల్సిన బాధ్యత ఒక ఇదిగా ఉంది పార్టీగానో లేకపోతే మన పార్టీ ఎవరైతే మన పార్టీ కృషి చేశారో వాళ్ళకే ఇచ్చాను, మన పార్టీ కోసం మీరు శ్రమించాలి అన్నావు, అది వెన్నుపోటు. ఏ రకంగా అయితే నువ్వు ఎన్ని రకాలుగా వెన్నుపోట్లు చేశావో అన్ని పోట్లను కూడా నీకు ఎత్తి సూయించాలని చెప్పి ఇవాళ నువ్వు ఒక్క వెన్నుపోటు దినమని ఒక్కటి జరుపుతున్నావు. నువ్వు గత 5 సంవత్సరాల్లో నువ్వు ఏ రకంగా అయితే వెన్నుపోట్లు పొడిచావో, ఏ రకంగా అయితే చేశావో ప్రజలు ఒక్కళ్ళు ప్రతి ఒక్క ఓటర్ కూడా నిన్ను ఎదురు తిరిగి ప్రశ్నించేటట్టు నువ్వు చేసుకున్నావు. మరి నిన్న పాపం ఏదో దళితుల మీద నాకు ప్రేమ ఉంది, దళితులకు నేను మేనమామని అన్నావు. దళితులకు మేనమామ అంటే నిజంగానే మా దళితులకు న్యాయం చేస్తాడని చెప్పి దళితులందరూ కూడా మా జగనన్న మరి మా మామయ్య అని చెప్పేసి పిల్లలు వీళ్ళందరూ ఏ విధంగా అయితే ఇది చేశారో, ఇవాళ గంజాయి బ్యాచ్ని ఎందుకు ఓదార్చడానికి వెళ్ళాడంటే గత 5 సంవత్సరాల్లో ఆ గంజాయి వలన ఆ ప్రభుత్వానికి వచ్చిన, ప్రభుత్వం కాదు ఒక పార్టీకి వచ్చిన ఆదాయం విచ్చలవిడిగా ఉందన్నమాట. అదేవిధంగా వాళ్ళ మీద ప్రేమ అనేది అందుకుందనమాట. మరి 5 సంవత్సరాల్లో కూడా దళితులకి ఎంతోమంది మీద మరి అన్ని సుధాకర్, డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి, అచ్చెన్న దగ్గర నుంచి, మరి అమర్నాథ్ గౌడ్ని ఏ రకంగా చంపారో జనం చూస్తూనే ఉంటారు. వీళ్ళందరినీ ఓదార్చడానికి నువ్వు ఎళ్ళనోడివి. మరి డాక్టర్ సుధాకర్ని చేతులు పెడరెక్కలు ఇరిసికట్టి 45 డిగ్రీల ఎండలో కూడా రోడ్డు మీద పడుకోబెట్టారు మాస్క్ అడిగినందుకు. ఆ రోజు మాత్రం స్పందించాల, ఆ రోజు నీకు స్పందన లేదు, ఆ రోజు నీ పోలీసు వ్యవహారాలు తెలియలా నీకు. మరి అప్పుడు నీకంత అనుకూలంగా చేశారు. ఇప్పుడు ఇంకేముంది, పోలీసులు ఆధ్వర్యంలోనే ఈ ప్రభుత్వం నడుస్తుంది, ప్రజలు క్వశ్చనిస్తున్నా కూడా ఈ ప్రభుత్వం అనగదొక్కుతుందని చెప్పి వీళ్ళ మీద ఒక మాట అయితే మాట్లాడుతున్నావు. కానీ నువ్వు చేసిన ఇవన్నీ ఎన్ని ప్రతి ఒక్కళ్ళు ఏమి లేదు, ఓటేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక 2-3 ఉదాహరణలు తీసుకొస్తే ఎన్ని కోటాను కోట్లు అవుతాయో నువ్వు చేసిన పనులు అది ఒకటి గమనించుకోవాలి.
అంటే.